హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. టూ టాప్ క్వాలిటీ కలిగిన 3 కోడి పుంజులండి. మొత్తం 3 కోడి పుంజులు వీడియోలో పెట్టాను చూడండి. దీని కలర్ విషయానికి వచ్చేసరికి కాకి నెమలి, హైటు 22, బరువు 3 కేజీలన్నర, అలాగే ఏజ్ వచ్చేసరికి 14 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 4800 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. కోడిపుంజు అయితే మీరు వీడియోలో చూసుకోవచ్చు, బాగుంది ఫ్రెండ్స్, చూసుకోండి. అలాగే రెండో కోడిపుంజు కలర్ విషయానికి వచ్చేసరికి కాకి డేగ, హైటు 23, బరువు 2 కేజీలన్నర, అలాగే ఏజ్ వచ్చేసరికి 8 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 4500 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇది పట్టాపిల్ల, చూసుకోండి ఫ్రెండ్స్. అలాగే మూడో కోడిపుంజు కలర్ విషయానికి వచ్చేసరికి తెల్ల అబ్రాస్, హైటు 22, బరువు 3 కేజీలు, అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 11 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 4800 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికచర్ల విలేజ్, ఎన్టీఆర్ జిల్లా ఫ్రెండ్స్. అలాగే వీటికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంది. అలాగే వీటి యొక్క పూర్తి వివరాల కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తాను, చూసి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ అంతా కొనుక్కోండి ఫ్రెండ్స్. వీడియోస్ ఎవరిదాకా చూసిన వాళ్ళకి thanks. జై హింద్ ఫ్రెండ్స్.